Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనం bio Asia twenty twenty five సమ్మిట్లో ఉన్నాము. ఏదైతే మెడిసిన్ ఫార్మా ఇండస్ట్రీ ఉంటుందో, ఏదైతే ఆ మెడిసిన్స్కి సంబంధించి కొత్త ఇన్నోవేషన్స్ జరుగుతూ ఉంటాయో, దానికి సంబంధించి ఆ వివిధ దేశాల నుంచి కూడా ప్రతినిధులు hyderabad మహానగరానికి వచ్చి ఈ బయో ఆసియా సమ్మిట్లో పాల్గొని వాళ్ళ ఆలోచనలని, వాళ్ళ టెక్నాలజీని, వాళ్ళ ఇన్వెన్షన్స్ని కూడా ఒకరికొకరు డిస్కషన్ చేసి, వాళ్ళు ఏదైతే ఒక ఫార్మాకి సంబంధించి కొత్త ప్రయోగాలు చేసి ఏదైతే ఒక మెడిసిన్ మార్కెట్లోకి తీసుకొస్తున్నారో దానికి సంబంధించి కూడా చర్చలు జరిపి కూడా వాళ్ళంతా కూడా వాళ్ళ నాలెడ్జ్ని షేర్ చేసుకుని కొత్త టెక్నాలజీని కూడా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా కూడా తీసుకురావడం కోసం ఈ సమ్మిట్ జరుగుతుంది. ఈ సమ్మిట్ కూడా ఎవ్రీ ఇయర్ తెలంగాణ ప్రభుత్వం కండక్ట్ చేస్తుంది. ఇది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి రెండో సమ్మిట్. అయితే దీనికి సంబంధించి, సమ్మిట్కి సంబంధించి ఇందాకే ఆ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే ఆ ఇండస్ట్రియల్ IT minister వచ్చేసి ఆ శ్రీధర్ బాబు గారు వచ్చేసి కూడా ఇక్కడ ఈ సమ్మిట్ను inauguration స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే hyderabad బ్రాండ్ ఇమేజ్ పెంచే విధంగా hyderabad ప్రజలకి ఫార్మాసిటీకి సంబంధించి, వైద్యంలో కొత్త కొత్త ఇన్నోవేషన్కు సంబంధించి, వ్యాధులకు సంబంధించి ఏదైతే వ్యాక్సినేషన్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా సరే మెడిసిన్ సంబంధించి పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా ఆ ఆ టెక్నాలజీలో లేకపోతే వైద్య రంగంలో కూడా జరుగుతున్న పరిశోధనలు ఆ చాలా ప్రశంసనీయమని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మరోవైపు ఇక్కడ జరుగుతున్నటువంటి సమ్మిట్ వల్ల కూడా ఇన్వెస్ట్మెంట్స్ పెరిగి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా, ఇక్కడ ఉన్నటువంటి యువతకు కూడా ఉపాధి లభించనుందని చెప్పేసి అని కూడా ప్రభుత్వ పెద్దలు పేర్కొంటున్నారు. సో ఏదైతే ఈ ఫార్మా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఉంటుందో వీటంతా కూడా ఫోర్త్ సిటీకి అనుసంధానం చేస్తూ ఫార్మా రంగంలో కూడా విశేషమైన అభివృద్ధి కూడా తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ కూడా చాలా వరకు స్టాల్స్, అంటే వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి, వివిధ దేశాల నుంచి ఎన్నో కంపెనీలు ఇక్కడికి వచ్చినాయి. దాదాపు ఒక మూడు వేల నుంచి ఐదు వేల కంపెనీలు ఈ సమ్మిట్కి వచ్చినాయి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే ఇన్వెన్షన్స్ తీసుకొచ్చారో మెడికల్ టెక్నాలజీ, మెడికల్ రంగంలో ఆ లైఫ్ సైన్సెస్ సంబంధించి, మెడిసిన్కి సంబంధించి వాటికి సంబంధించిన కూడా స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని మనం politikos media explore చేస్తుంది, చూద్దాం. చలో, ఇక్కడ ఈ మిషన్స్ అన్నీ కూడా మనకు డిఫరెంట్గా కనబడుతున్నాయి. ఇది దీనికి సంబంధించి డీటెయిల్స్ మనం ఎవరైతే స్టాల్ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
Hi.
Yeah, are you comfortable in Telugu and English?
Anything is okay.
Yeah, so basically our users from Telugu, so that's why I'm asking.
హ్మ్. Okay.
So ఏంటి మిషన్ ఏంటి యాక్చువల్గా అంటే కొత్త ఇన్నోవేషన్స్ వస్తున్నాయి టెక్నాలజీలో, especially that too in pha in pharma industry.
హ్మ్. హ్మ్. హ్మ్.
So life sciences అవ్వచ్చు, ఫార్మా ఇండస్ట్రీ అవ్వచ్చు, ఎన్నో కొత్త కొత్త ఇన్నోవేషన్స్ వస్తున్నాయి, కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
సో మీ కంపెనీకి సంబంధించి మీ కంపెనీ పేరేంటి, మీరు తీసుకొచ్చిన ఈ ఈ టెక్నాలజీ ఏంటి?
హ్మ్. ఓకే. సో, నా పేరు జగదీష్ అండి. మేము టొఫ్లాన్ ఇండియా అండి మాది కంపెనీ నేమ్.
Yeah,
so, ఇక్కడేంటంటే మేము equipment and consumable for the equipment. So, we are manufacturing. So, ఇవి ఈ ఎక్విప్‌మెంట్స్ ఎక్కడ యూజ్ చేస్తారంటే ఫార్మా, బయో ఫార్మాలో యూజ్ చేస్తారు ఈ equipments.
okay
So, కరెంట్‌గా మనం ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి బయోరియాక్టర్ అంటారు దీన్ని.
okay
so, bioreactor ఏంటంటే ఈ బయోరియాక్టర్ ఏం చేస్తదంటే సెల్స్‌ని గ్రో చేయడానికి యూజ్ చేస్తామనమాట.
body cells,
బాడీలో సెల్స్ అంటే ఆహ్, హెచ్ఈకే సెల్స్, Like C H O cell lines. So ఈ సెల్ లైన్స్ ఏంటంటే, ఈ సెల్ లైన్స్ ప్రోటీన్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ ప్రోటీన్స్ ఏంటంటే లైక్ మెడిసిన్గా మనకి యూజ్ అవుతాయి అన్నమాట.
ఓకే.
సో ఈ ప్రో ప్రొడ్యూస్ చేయడానికి మేము ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేస్తాము కస్టమర్ రిక్వైర్మెంట్ బేసిస్ మీద, like customer design customer design basis మీద మేము ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. సో మా దగ్గర ఎస్ఎస్ ఉంది, సింగిల్ యూజ్ ఉంది, బోత్. సో మేము మ్యానుఫ్యాక్చర్ చేసి కస్టమర్కి ప్రొవైడ్ చేస్తాం. కస్టమర్ డ్రగ్ ప్రోడక్ట్, డ్రగ్స్ అన్ని కస్టమర్ ప్రొడ్యూస్ చేస్తారు.
సో ఇది ఇది ఏదైనా కొత్త టెక్నాలజీ వచ్చిందా? అంటే ఈ మిషన్ ఈ రీసెంట్గా ఏదైనా కొత్త ఇన్వెన్షన్ ఏమైనా జరిగిందా ఈ టె- ఈ ఎస్పెషల్లీ దీనికి సంబంధించి?
దీనికి సంబంధించి ఏంటంటే ఇది కన్వెన్షనల్ బయోరియాక్టర్ అండి, లైక్ ఎస్ఎస్ బయోరియాక్టర్స్ ఇవి.
ఓకే.
ఈ ఎస్ఎస్ బయోరియాక్టర్స్లో ఈ ఇన్నోవేషన్ ఏంటంటే, స్పెషాలిటీ ఏంటంటే, so it is a multi bioreactor basically. So but for adherence adherence cell లైన్స్కి, నార్మల్ సస్పెన్షన్ సెల్ లైన్స్కి రెండింటికి యూస్ చేయొచ్చు. సో ఈ దీనివల్ల ఆ, ఈ రెండు సెల్ లైన్స్ని యూస్ చేయొచ్చు ఈ బయోరియాక్టర్ యూస్ చేసి. జనరల్గా బయోరియాక్టర్స్ ఏంటంటే సస్పెన్షన్కి మాత్రమే యూస్ చేస్తారు. ఇది అడ్హరెంట్ కూడా యూస్ చేసేలాగా డెవలప్ చేసాం బయోరియాక్టర్. అవును.
సో ఇది ఇది ఏదైతే మనకి ఇప్పుడు డిసీజెస్, ఎన్నో డిసీజెస్ ఉన్నాయి, ఎన్నో కొత్త కొత్త ఇన్వెన్షన్ జరుగుతున్నాయి, that medical ఇండస్ట్రీలో కూడా. సో ఏదైనా ఒక మెడిసిన్ క్రియేట్ చేయాలి అని అంటే దీనికి సంబంధించి ఏ టెక్నాలజీ మీరు ఎక్కువ ఆ- ఆ ఇప్పుడున్న దానికి అడాప్ట్ చేసే విధంగా చేస్తారు దీన్ని?
సో ఇప్పుడు జనరల్గా ఏంటంటే, ఇప్పుడు ఆల్ మెడిసిన్స్ ఏంటంటే సెల్ కల్చర్ బేసిస్ మీదే ఉంటాయి మెడిసిన్స్ వస్తున్నాయి, లైక్ స్పుట్నిక్ కానీ ఏదైనా కానీ. సో ఏంటంటే అడ్హరెంట్ సెల్ లైన్స్ అనేటివి లైక్ హ్యూమన్ సెల్ లైన్స్ లాగా ఈక్వలెంట్గా ఉండాలి ఏదైనా కానీ. సో దానికి హ్యూమన్ సెల్ లైన్స్ ఎప్పుడైనా అడ్హరెంట్ సెల్ లైన్సే ఉంటాయి అన్నమాట. సో టెక్నాలజీ ఏంటంటే most of time until now suspension basis మీద ఉన్నాయి ఎక్కువ టెక్నాలజీ. బట్ సస్ అడ్హరెంట్ బేసిస్ టెక్నాలజీ చాలా తక్కువ ఉన్నాయన్నమాట, తక్కువ కంపెనీస్ ప్రొడ్యూసర్స్. దాంట్లో ఒకటి టొఫ్లాన్ కూడా. Tofflon is providing the solution for adherent cell lines. So ఈ అడ్హరెంట్ సెల్ లైన్స్కి టెక్నాలజీ ప్రొవైడ్ చేయడం వల్ల మెడిసిన్స్ అనేటివి it will be easy to develop basically. Like Sputnik Sputnik is a one best condition basically. So Sputnik ఏంటంటే H E K H E K two ninety three cell lines use చేస్తారు. అవి అడ్హరెంట్ సెల్ లైన్స్ యాక్చువల్గా అవుతాయి. సో దాన్ని మనం సస్పెన్షన్ కన్వర్ట్ చేసుకొని యూస్ చేస్తాం అనమాట. సో దానివల్ల ఏంటంటే ప్రొడక్టివిటీ తక్కువ ఉంటుంది. సో అడ్హరెంట్ సెల్ లైన్స్ని అడ్హరెంట్ సెల్ లైన్స్ లాగానే యూస్ చేయాలి యాక్చువల్గా అయితే. సో దానికి ఈ- ఈ ఎక్విప్మెంట్స్ అనేటివి మేము డెవలప్ చేసాము.
సో ఫార్మా కంపెనీ రిక్వైర్మెంట్స్ని బట్టి వాళ్ళకు అవైలబుల్గా ఉండేలా వాళ్ళకి అన్నీ కూడా ఆ ఈ టెక్నాలజీ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ప్రయోగాలు అవ్వచ్చు, సో వాటన్నీ కూడా ఇందులో అవైలబుల్ ఉండే విధంగా మీరు ఈ మిషన్స్ డెవలప్ చేస్తారు.
డెవలప్ చేస్తామండి. అవునండి.
ఓకే, సో ఆ ఇన్సైడ్ ఉన్న వాటి గురించి ఒకసారి చెప్తారా?
ఏటీఎఫ్ అంటారండి.
ఓకే.
సో ప్రొడక్టివిటీ పెంచడానికి, బయోరియాక్టర్లో ప్రొడక్టివిటీ పెంచడానికి యూస్ చేస్తారు ఇది యాక్చువల్గా అయితే ఎక్విప్మెంట్.
సో అంటే
సో ఇది alternative to tinge tangential flow filtration అంటారు.
ఓకే.
సో దీంట్లో ఏంటంటే సెల్స్ని రిమూవ్ చేసేసి, ప్రోడక్ట్ని రిమూవ్ చేసి సెల్స్ని మళ్ళీ బయోరియాక్టర్లో పంపిస్తుంది.
మళ్ళీ కొత్త ఇన్వెన్షన్.
అంటే కొత్త ఏమన్నా?
అదేనండి. ఇప్పుడు సెల్స్‌ని సెల్స్ నుంచి ప్రోడక్ట్ రిమూవ్ చేస్తారు. మళ్ళీ సెల్స్‌ని మళ్ళీ బయోరియాక్టర్ పంపించేస్తారు.
సో అట్లా కూడా ఉంది.
ఆ! అవును. అవును.
అదేంటండి?
ఇది వేవ్ బయోరియాక్టర్ అండి. చిన్న స్కేల్‌లో మన స్టడీస్ చేసుకోవడానికి యూజ్ చేస్తామనమాట.
ఓకే. అంటే
Smaller scales like ఆహ్, ఆహ్, five hundred M L to ఆహ్, hundred litre వరకు Use చేయొచ్చు ఇది.
okay. So same this is also same?
Yes. It's also same cell culture application only.
Okay.
Yes.
So ఫైనల్గా మీరు వచ్చేసి కంప్లీట్గా మీరు ఏదైతే మెడికల్ ఇన్వెన్షన్కి సంబంధించి వ్యాక్సినేషన్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా వ్యాధికి సంబంధించిన డిసీజెస్కు సంబంధించిన మెడిసిన్ అవ్వచ్చు, సో వాటన్నిటికీ ఏదైతే ఇన్వెన్షన్స్ మెడి ఫార్మా రంగంలో వస్తాయో వాటికి అనుగుణంగా మీరు మిషనరీస్ తయారు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవునండి.
అది జరుగుతుంది final.
It's a pharma pharma and biopharma related equipment, process related.
Yeah!
Uh, final our goal is to uh, get the medicine in affordable price.
Okay.
Okay. So we are manufacturers for the equipments. Okay. To make the equipments as per the user requirement in order to get the higher productivity with the lower price.
Okay. మీకు ఇక్కడ ఎవరైనా క్లయింట్స్ ఉన్నారా?
ఆహ్, క్లయింట్స్ ఉన్నారండి. చాలామందే ఉన్నారు.
యా!
బయాలజికల్లీ ఆహ్, కస్టమర్స్ చాలామందే ఉన్నారు. బయాలజికల్లీ అని pharma companies, big big pharma companies అని మా customers. Aurobindo pharma, బ biologically, so very very lot of.
So basically company ఎక్కడి నుంచి ఇది?
సో మా ఎక్విప్ మా కంపెనీ వచ్చేసి ఆహ్, హెడ్ క్వార్టర్స్ చైనాలో ఉంది.
చైనా.
ఆహ్, మా ఎక్విప్‌మెంట్, మా మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి ఇండియాలో ఉంది యాక్చువల్‌గా.
సో మ్యానుఫ్యాక్చరింగ్ కంప్లీట్ ఇండియాలో?
ఇండియాలోనే ఉంది.
టెక్నాలజీ అంతా ఇది India technology.
Most of time, like most of technology, it is from shifted from China but manufactured in India.
Okay.
Technology వచ్చి అక్కడి నుంచి వస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ అవుతుంది యాక్చువల్‌గా అయితే.
సో మెడికల్ మెడికల్ ఏదైతే చాలామంది దట్టు మన ఇండియాలో సో పేద మధ్యతరగతి జనాలు ఎక్కువ ఉంటారు. సో ఈ ఇన్వెన్షన్స్ అన్నీ కూడా పేద మధ్యతరగతి జనాలకి ఏదన్నా కొంచెం ఊరట కలిగించే విధంగా, లేకపోతే వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైజెస్లో తెచ్చే విధంగా ఏదైనా టెక్నాలజీ మీరు డెవలప్ చేస్తున్నారా?
అదేనండి. యాక్చువల్‌గా ఏంటంటే ఇప్పుడు ఉన్న కండిషన్స్‌లో ఆహ్, కాంపిటీషన్ కూడా అలానే ఉంది. డ్రగ్ డ్రగ్ కాంపిటీషన్ అలానే ఉంది. రిక్వైర్మెంట్ అలానే ఉంది. ఇప్పుడు కొత్త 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 మె డిసీజెస్ వస్తున్నాయి. కొత్త కొత్త మెడిసిన్స్ రావాలి. కానీ ఆ మెడిసిన్స్ వచ్చే మెడిసిన్స్ అఫోర్డబుల్ ప్రైస్‌లో ఉండాలి. అఫోర్డబుల్ ప్రైస్‌లో ఉండాలంటే దానికి కావాల్సిన ఎక్విప్‌మెంట్, కన్జ్యూమబుల్ అఫోర్డబుల్ ప్రైస్‌లో ఉండాలి. అఫోర్డబుల్ ప్రైస్‌లో ఉండాలంటే అఫోర్డబుల్‌గా మనము ఆహ్, అవి మ్యానుఫ్యాక్చరింగ్ చేసి కస్టమర్‌కి డెలివరీ చేయాలి. కా మరి ఆ కస్టమర్ వచ్చేసి దాన్ని దాని నుంచి మెడిసిన్ డెవలప్ చేసి దాన్ని మరీ ఆహ్, పేషెంట్స్‌కి ఇస్తారు. అప్పుడు అఫోర్డబుల్ ప్రైస్‌కి వస్తది. So the the thing, it will start from the vendor who are manufacturing the equipment and the consumable for that particular product. Yes.
Thank you. Thank you. Next.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.